ఉన్నా తొలగు భయాలు, నీదరి ఉన్నా కలుగు జయాలు. నిరతము నీవే నీడగ నిలచి, నిరతము నీవే నీడగ నిలచి, జయము కోరితి అమ్మా భవానీ, జననీ శివకామిని, జయ శుభకారిణి విజయ రూపిణి, జననీ శివకామిని. అమ్మవు నీవే అఖిల జగాలకు, అమ్మలు కన్నా అమ్మవు నీవే. నీ చరణములే, నీ చరణములే నమ్మితినమ్మా, నీ చరణములే నమ్మితినమ్మా, జయము కోరితి అమ్మ భవానీ, జననీ శివకామిని, జయ శుభకారిణి విజయ రూపిణి, జననీ శివకామిని. Good morning all friends. దేవి నవరాత్రులు, శరన్నవరాత్రులు. ఆ సరస్వతీదేవి కటాక్షాలు మీ అందరికీ ఉండాలని. Thank you very much. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. Thank you one and all. Please subscribe my channel. Please, please share and WhatsApp. నా ఛానల్ని ఫేస్బుక్లో, వాట్సాప్లో షేర్ చేసి నా భక్తి గీతాలు అందరూ వినిపించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. ఇందులో చిన్న చిన్న స్మాల్ కానీ మేజర్ మిస్టేక్స్ కానీ ఉంటే క్షమించాలి. చిన్న చిన్న తప్పులు ఏమన్నా దొర్లుతూ ఉంటాయి సాంగ్స్లో. విత్ మ్యూజిక్తో పాడినాను, వితౌట్ మ్యూజిక్తో కూడా పాడినాను. నా దైవ ఆధ్యాత్మిక ఛానల్ని వీక్షించి నన్ను ముందుకు తీసుకెళ్ళవలసిందిగా కోరుచున్నాను మిత్రులందరినీ. Thank you one and all. Thank you one friend and all friends and relatives and previous students, teachers. Thank you very much. Sharannavaratri శుభాకాంక్షలు మిత్రులందరికీ. Thank you very much. Please subscribe my channel. Thank you very much. ఆ అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఆ అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను friends. Thank you very much. Please subscribe my channel. Thank you very much.